ఆపరేషన్ ఆపరేషన్ ప్రోటోకాల్ నిర్ణయం కాకపోవడం వల్ల మీ రాహుల్ బోజా కూడా గది రాసిండు మరి ఇప్పుడు ఇప్పుడు ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని మీ రాహుల్ బోజ కూడా గది రాసిండు ఎన్నటి రాసిండు ఇగో ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు రాహుల్ బొజ్జా రాసిన ఉత్తరంలో కూడా ఆపరేషన్ ప్రోటోకాల్ ఫైనల్ అయ్యేదాకా ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వండి అని మీ ప్రభుత్వం రాసిన ఉత్తరమే మరి ఈయన కూడా మా చుట్టమేనా ఈయన కూడా మా ఇన్ఫార్మరేనా

వారి వారి బాస్ ముఖ్యం ఆనాటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చెప్తేనే వారు రాసి ఉంటారు ఆనాటి ఇరిగేషన్ మంత్రి గారు చెప్తేనే ఇరిగేషన్ సెక్రటరీగా వారు రాసి ఉంటారు నేను స్మితా సబ్రవాల్ గారు తప్పు పట్టట్లేదు అధ్యక్ష వీళ్ళు చెప్తేనే వారు రాశారు అంటే తప్పు వీళ్ళదే వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడానికి మేము ఆల్రెడీ ఒప్పుకున్నాం కదా మీరు ఎందుకు తొందరపడి పోలీసులు నాడి పంపిస్తున్నారు మేము ఎట్లా హ్యాండ్ ఓవర్ చేస్తామని మీరే ఒప్పుకుంటారు ఒప్పుకొని మళ్ళీ అధికారులు తప్పు పట్టేమంటారు

స్పీకర్ సార్ హరీష్ రావు గారు ఎన్ని సార్లు చదివినా నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా డిలేకి డిలేకి తేడా ఉంది ఒకవేళ ఇంగ్లీష్ వీరికి రాకపోతే వెనకాల ఒక ఆయన ఇంగ్లీష్ ఛానొచ్చు అన్నట్టు ఆయన ఉన్నాడు ఆయన అడుగుండ్రీ సింపుల్ గా దీంట్లో ఏంది ఆర్ ఆల్సో అవేర్ ఆఫ్ ద ఫ్యాక్ట్ దట్ బోత్ ద స్టేట్స్ అగ్రీడ్ ఇన్ ప్రిన్సిపల్ టు హ్యాండ్ ద కంట్రోల్ ఆఫ్ కామన్ ప్రాజెక్ట్స్ అయ్యి శ్రీశైలం అండ్ ఎన్ఎస్ ఎన్ఎస్పీ అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ గెజిట్ నోటిఫికేషన్ డేటెడ్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ లో ఏవేవి ఎట్లా అండ్ ఓవర్ చేయాలో కంప్లీట్ గా గెజిట్ నోటిఫై చేసింది అధ్యక్ష ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత ఏమన్నారు వారు బట్ ఫర్ ఆఫ్ ఫైనన్ ఆఫ్ ఆపరేషనల్ ప్రోటోకాల్ ఆఫ్ బోత్ డ్యామ్స్ హ్యాండింగ్ ఓవర్ ప్రాసెస్ బీయింగ్ డిలైడ్ దీని అర్థము మేము కొన్ని కార్యక్రమాల వల్ల దీన్ని అప్పచెప్పడానికి కొంత ఆలస్యమే అయింది తప్ప మేము దీన్ని ఎక్కడ వ్యతిరేకిస్తలేము మేం కేఆర్ఎంబికి అప్పజెప్పడానికి సిద్ధంగా ఉన్నాము ఈ లోపల ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు పోలీసులతో వచ్చి దాన్ని పొజిషన్ తీసుకున్నారు దీన్ని తక్షణమే మీరు పరిష్కరించండి అని చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి డిసెంబర్ ఒకటి నాడు ముప్పై తారీఖు నాడు పోలింగ్ జరిగింది మూడు తారీఖు నాడు ఫలితాలు వచ్చినాయి ఒక్కటి తారీఖు డిసెంబర్ నాడు స్పష్టంగా ఆనాటి ముఖ్యమంత్రి మరియు సాగునీటి పారుదల శాఖ మంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి ప్రిన్సిపల్ సెక్రటరీ సాగునీటి పారుదల సెక్రటరీగా అఫీషియల్గా వీళ్ళు లెటర్ రాసి ఇన్ని రోజులు ఇన్ని నీతులు చెప్తున్నాడు కదా ఇన్ని రోజులు మా స్మితా సబర్వాల్ గారు ఈ రకమైన లేఖ రాసిండ్రు మా ప్రభుత్వ విధానము అని ఎప్పుడేం చెప్పినా ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని లేఖ తీసుకొచ్చి బయట పెట్టినాక ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏంది అవును మా స్మితా సబర్వాల్ గారు లేఖ రాసిండ్రు మా ముఖ్యమంత్రి గారి ఆలోచననే ఇది అని ఇప్పుడు నేనేం అడుగుతున్నా అధ్యక్ష అంటే వీళ్ళను వీళ్ళ బాధ ఏంది అసలు ఇప్పుడు అపజప వద్దనా వద్దని మేము అన్నప్పుడు తీర్మానం చేసినప్పుడు చర్చలకు తావే తావెక్కడి నూటికి నూరు శాతము ఈ ప్రభుత్వం ప్రతిపాదించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సభలో ప్రవేశపెట్టిన తీర్మానానికి అన్కండిషనల్ గా మేము మద్దతు ఇస్తున్నాము పదండి ఢిల్లీకి పోదాం కొట్లాడదామని వాళ్ళు నోటి నుంచి వస్తలేదు ఎందుకు అధ్యక్ష అసలు వాళ్ళ నాయకుడు ఎందుకు రాలేదు ఎందుకు ముఖం చాటేసిండు అంటే ఈ రోజు ఇక్కడికి వస్తే వీళ్ళకి ఎవ్వరికి విలువలేదు అధ్యక్ష పార్టీలో వీళ్ళ మాటకు లేదు మనుషులకు లేదు పార్టీ యజమాని ప్రతిపక్ష నాయకుడు వారొచ్చి మాట్లాడాలి ఇక్కడ వారు ఎందుకు ఈ రోజు ఇంత ముఖ్యమైన కృష్ణానది జలాలకు సంబంధించి శాశ్వతంగా తెలంగాణ రైతాంగం జీవితాల మీద మరణ శాసనం రాసే పరిస్థితులు ఉత్పన్నమైతే వారు సభలోకి రాకుండా ఈ సభలో జరుగుతున్న చర్చలో వారి అభిప్రాయం చెప్పకుండా వీరు చెప్పే అభిప్రాయానికి ఎలాంటి విలువ లేదు వీళ్ళు ఎంతసేపు మాట్లాడినా ఈ మాటలకు ఈ చర్చలకు ఏ మాత్రము చట్టబద్ధత లేదు కాబట్టి ఇప్పటికైనా మీరు వారికి సూచన చేయండి లేకపోతే సభ వాయిదా చంద్రశేఖరరావు గారిని సభలోకి రమ్మను చంద్రశేఖరరావు గారు వచ్చినాక ఎందుకంటే ఈ పది సంవత్సరాలు జరిగిన పాపాలకు వారు కారణము పాపాల భైరవుడి సభలకు వచ్చి చర్చ చేస్తే తప్పకుండా మేమందరం కలిసి సమాధానం చెప్తాం వారిని సభలోకి రమ్మనుండి చర్చ చేద్దాం ఎవరు తప్పు చేసిండ్రు ఎవరు తెలంగాణకు అన్యాయం చేసిండ్రు ఎవరు తెలంగాణకు రావాల్సిన కృష్ణా నది జలాలలో వాతాలను ఎవరు తెగ నమ్ముకున్నారు ఎవరు చేపల పులుసుకి అలసిచ్చిండ్రు తెలంగాణ నీళ్ళ దోపిడీకి వారి సభలోకి రమ్మనుండి చంద్రశేఖరరావు గారు సభలోకి వస్తే ఎంత సభైనా మీరు మైకి అధ్యక్ష వారు వారికి వీరికి ఏ ఏ ఏ అధికారము ఏ హక్కు ఏ అవకాశం లేదు కాబట్టి చంద్రశేఖరరావు గారు ఈ సభలోకి వచ్చి వారు మాట్లాడి వన్ ఇక వారు మాట్లాడడానికి ఏమి లేదు వారు చెప్తే వినడానికి కూడా ఏమి లేదు అధ్యక్ష ఇది శాసనసభ సార్ ఇది గాంధీ భవన్ మీటింగ్ కాదు పబ్లిక్ మీటింగ్ కాదు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ను మీరు దయచేసి డిలీట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష ఎందుకంతారయా మీరు గారు అధ్యక్ష మాట్లాడు కాదు డిస్కషన్ రెండు విషయాలు గారు ఒక విషయం చెప్పిండు దీనికి ఒప్పుకుంటున్నామా ఒప్పుకుంటలేమా దాని దానికి మీరు డిస్కషన్ వేరే విధంగా తీసుకోపోతే అది ప్రాబ్లం అవుతుంది సభకు దయచేసి కన్క్లూడ్ చేయండి మీరు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు స్మితా సబర్ వాళ్ళ లెటర్ గురించి మీరు మాట్లాడుతున్నారు అదే విషయాన్ని రాహుల్ బొజ్జే గారు కూడా అదే లెటర్ రాసినారు ఆపరేషన్ ప్రోటోకాల్ అంటే ఏంది అధ్యక్ష ఇప్పుడు రాహుల్ బొజ్జే గారి లెటర్ కూడా చదివినిపిస్తే ఒకసారి పేజ్ నెంబర్ త్రీ ప్రోటోకాల్ బిట్వీన్ ఆంధ్రప్రదేశ్ ప్రోటోకాల్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇప్పుడు ఇందాక ఫిఫ్టీ ఫిఫ్టీ మిరేందుకు మీ సెక్రే రాసింది ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవన్ ఎప్పుడు ఎప్పటిదాకా రాహుల్ పొచ్చా గారు అయితే ఎప్పటిదాకా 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 ఆపరేషన్ ప్రోటోకాల్ ఫైనల్ అయ్యేదాకా అని రాశాడు అదే విషయాన్ని స్మితా సబర్వాల్ రాసింది తప్ప ఇంట్లో కొత్త విషయం లేదు అనవసరంగా ఇంట్లో అనలేదు ఉందని చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు